నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. జగ్జీవన్ రామ్ చిరస్మరణీయులు. మహేందర్ గౌడ్ సేవానిరతి అభినందనీయం. ఆర్జీవన్లో ప్రోత్సాహక చెక్కులు. ప్రెస్ క్లబ్లో ప్రెస్ మీట్. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ 15 నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ 5,000 రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, లక్ష్మీనగర్, గోదావరిఖని. Phone number 8074911632.
Babu Jagjivan Ram సేవలు చిరస్మరణీయమని, వారి ఆశయాలను ప్రతి ఒక్కరూ కొనసాగించాలని రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ అన్నారు. గోదావరిఖని 1 టౌన్ పోలీస్ స్టేషన్ కూడలి సర్కిల్లో ఉన్న మహాత్మా జగ్జీవన్ రామ్ విగ్రహానికి వర్ధంతి సందర్భంగా ఎమ్మెల్యే పూల మాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే వెంట పలువురు కార్పొరేటర్లు, ఆయా విభాగాల పార్టీ అధ్యక్షులు, నాయకులు తదితరులు ఉన్నారు. దళితుల అభ్యున్నతి కోసం బాబు జగ్జీవన్ రామ్ ఎంతగానో కృషి చేశారని, సమాజ స్థాపనకై కృషి చేసిన కృషి వనుడు మాజీ ఉప ప్రధాని బాబు జగ్జీవన్ రామ్ అని రామగుండం మాజీ ఎమ్మెల్యే, బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు కోరుకంటి చందర్ అన్నారు. బాబు జగ్జీవన్ రామ్ వర్ధంతిని పురస్కరించుకొని గోదావరిఖని 1 టౌన్ పోలీస్ స్టేషన్ మూల మలుపు వద్ద జగ్జీవన్ రామ్ విగ్రహానికి మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ పూల మాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దేశంలోని దళితుల అభివృద్ధి కోసం ఎంతగానో కృషి చేసిన కృషి వలుడు మహనీయుడు బాబు జగ్జీవన్ రామ్ అని ఆయన పేర్కొన్నారు. రామగుండం నియోజకవర్గంలో మహనీయుల జయంతి వర్ధంతులను నిర్వహణ పట్ల పాలకులు, అధికారులు నిర్లక్ష్యం వహించడం సరియైంది కాదని, మార్పు తీసుకువస్తామని అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మహనీయుల జయంతులను పట్ల, వర్ధంతుల పట్ల నిర్లక్ష్యం చేయడం ఇది సమంజసమా అని ఆయన ప్రశ్నించారు. ఈ కార్యక్రమంలో నాయకులు తోడేటి శంకర్ గౌడ్, అచ్చవేణు, మెతుకు దేవరాజు, నూతి తిరుపతి, పిల్లి రమేష్, నారాయణ దాస్ మారుతి, నీరటి శ్రీనివాస్, చిలకలపల్లి శ్రీనివాస్, దళిత సంఘాల నాయకులు బొంకూరి మధు, మైస రాజేష్, కొంకటి లక్ష్మణ్ తదితరులు ఉన్నారు.
వారు చూపించిన మార్గంలో నిరంతరం మేము అనేక కార్యక్రమాలపై గతంలో దొరల పాలనప్పుడు మరి బాబాసాహెబ్ అంబేద్కర్, జగ్జీవన్ రామ్ గారిని గుర్తు చేస్తూ సమాజం కొరకు పోరాటం చేసేటువంటి కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున నిర్వహించాం. ఇలా ప్రజాస్వామ్య తెలంగాణను సాధించుకున్నాం. ఇలా ప్రజల పరిపాలన ఇలా ప్రజల ముందుకు వెళ్తా ఉంది. మరి వారు చూపించిన బాటలో మేము నడుస్తున్నామనే నమ్మకం బలంగా ఉంది. ఈ ప్రాంతంలో దళిత వర్గాలు ఎవరైతే బలహీన వర్గాలను వారిని ప్రోత్సహించడానికి నిరంతరం ముందుకెళ్తాం. రాబోయే కొన్ని రోజుల్లో కార్పొరేషన్ ఎలక్షన్స్ ఉన్నాయి. ఇక్కడ ఒక దళిత మేయర్గా మళ్ళీ తీసుకొచ్చే కార్యక్రమాన్ని చేస్తాం. దాంతోపాటు బలహీన వర్గాలందరినీ కూడా, బీసీలను ఎవరైతే ఆర్థిక బలహీనంగా ఉన్నారో వారిని కూడా మేము అంబేద్కర్, బాబాసాహెబ్ అంబేద్కర్ రచించినటువంటి చూపించిన రాజ్యాంగాన్ని మరి ఎక్కడ ఇవాళ బీజేపీకి గట్టిగా పోటీగా నిలబడి దాన్ని కాపాడే ప్రయత్నం చేసినాం. భారత రాజ్యాంగాన్ని ఎవరు మార్చడానికి ప్రయత్నం చేసినా, దాని వైపు కన్నెత్తి చూసినా, దాన్ని కదిల్చినా తగిన గుణపాఠం చెప్పడానికి పెద్ద ఎత్తున ఉద్యమించడానికి రామగుండమే కారణమవుతున్న విషయాన్ని మరి అలా జగ్జీవన్ రామ్ వర్ధంతి సందర్భంగా మరొక్కసారి మహనీయులను ఇలా గౌరవించుకుంటూ మా కార్యక్రమాన్ని వారు చూపించిన బాటలు నడిపిస్తారు.
రాజన్న నాయకత్వం.
40 ఏళ్ల పాటు ప్రజాప్రతినిధిగా ప్రాతినిధ్యం వహించినటువంటి గొప్ప క్రమశిక్షణ కలిగినటువంటి నాయకుడు, భారత రాజ్యాంగ నిర్మాణంలో సభ్యుడిగా ఉండి డాక్టర్ బిఆర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసినటువంటి ఆ రాజ్యాంగాన్ని అమలు చేసేటువంటి విధంగా కృషి చేసేటువంటి గొప్ప కార్యాచరణతో ముందుకు పోయినటువంటి నాయకుడు బాబు జగ్జీవన్ రామ్ గారు. అంటరానితనాన్ని నిర్మూలన కోసం భారతదేశంలో ఉన్నటువంటి దళితులు, బహుజనులు అందరూ కూడా సంపన్న కులాలు ఏ విధంగా అయితే జీవిస్తున్నాయో ఆ విధంగా జీవించాలని కోరుకున్నటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి బాబు జగ్జీవన్ రామ్ గారు. వారి జ్ఞాపకాలను గుర్తు చేసుకుంటూ రామగుండం నియోజకవర్గంలో నియోజకవర్గ కేంద్రమైనటువంటి గోదావరి ఖనిలో జగ్జీవన్ రామ్ గారిని ఇక్కడ విగ్రహాన్ని గతంలో కాంగ్రెస్ చైర్మన్గా ఉన్నటువంటి బడికల రాజలింగం గారు ఏర్పాటు చేసినారు. అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా ఈ యొక్క వేదిక ద్వారా అనేక కార్యక్రమాలు దళిత సంఘాలన్నీ కూడా ఒక్కతాటిపైకి వచ్చి ఈ యొక్క జయంతి వేడుకలు కానీ వర్ధంతి వేడుకలు కానీ నిర్వహించేటువంటి సంస్కృతి ఉంటుంది. కానీ ఇలా ఆ సంస్కృతి కనుమరుగయ్యేటువంటి విధంగా ఇప్పుడున్నటువంటి పాలకవర్గం కానీ ఇప్పుడున్నటువంటి నాయకులు కానీ అధికారులు కానీ ప్రవర్తిస్తున్నట్టుగా అర్థమవుతా ఉన్నది. మహనీయుల జయంతి ఉత్సవాలను నిర్వహించేటువంటి కార్యాచరణ ప్రత్యేకంగా ప్రభుత్వాలే నిర్ణయం తీసుకున్నది. ఎందుకునంటే వారు చేసినటువంటి త్యాగం, వారు చేసినటువంటి సేవను భావితరాలకు తెలియజెప్పాలి. వారి ఏదైతే మానవీయ కోణాలలో మానవ జీవితాలలో మార్పు తేవడం కోసం కృషి చేసినటువంటి విధంగా పరిపాలకులు రాబోయే కాలంలో పాలకులు కూడా అదే విధంగా ఉండాలని గుర్తు చేసుకుంటూ ఈ యొక్క జయంతి ఉత్సవాలను, మహనీయుల కార్యక్రమాలను జరుపుతూ ఉంటాం. ఈ విధంగా ఇక్కడ రామగుండం కార్పొరేషన్లో ప్రతి ఏటా జరిగేటువంటి కార్యక్రమం. మరి మార్పు అని అంటే ఇదేనా మార్పు అనేది ఇలా అర్థం కానటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉన్నది. మార్పు వస్తుందని, మార్పు వస్తుందని, మార్పు కావాలని ప్రజలందరూ కూడా కోరినరు. ఇలా ఇక్కడ కొత్తగా ఎమ్మెల్యేను, అక్కడ ముఖ్యమంత్రిని కోరుకున్నారు. మరి ఈ మార్పు అంటే ఇదే మహనీయుల జయంతిలను, వర్ధంతుల కార్యక్రమాలను ప్రభుత్వ పరంగా నిర్వహించొద్దు అని ఏమన్నా నిర్ణయం తీసుకున్నారా? మరి ఆ నిర్ణయము రామగుండం కార్పొరేషన్లోన జరుగుతున్నదా, రామగుండం నియోజకవర్గంలోన జరుగుతున్నదా అని ఇలా ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేస్తున్నటువంటి పరిస్థితులలో దీనిపైన తప్పకుండా కలెక్టర్ గారు దీని మీద తప్పకుండా సమాధానం చెప్పాలి, కమిషనర్ గారు సరిగ్గా సమాధానం చెప్పాలి, ఇక్కడ ఉన్నటువంటి స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు కూడా సమాధానం చెప్పాలి. రాబోయే కాలంలో ఇటువంటి చర్యలకు పాల్పడితే తప్పకుండా దళిత బహుజనులందరూ కూడా ఈ యొక్క ప్రభుత్వం మీద కానీ, ఈ యొక్క అధికారుల మీద కానీ తప్పకుండా వారి మీద చర్యలు తీసుకునేటువంటి విధంగా కార్యాచరణతో కూడా ముందుకు పోవాల్సి ఉంటుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ రామగుండం.
మహోన్నతుడు, భారతదేశానికి దిశానిర్దేశం చేసినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి అడుగుజాడల్లో నడిచి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఏదైతే రాజ్యాంగాన్ని రాసిండ్రో ఆ రాజ్యాంగంలో ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, అణగారిన వర్గాలు, ఇతర వర్గాలందరికీ న్యాయం జరగాలన్నటువంటి దానికోసము నిరంతరం శ్రమించి తాను పరమపదిస్తే దాని యొక్క అమలు కోసము నిరంతరం కష్టపడ్డటువంటి గొప్ప మహోన్నతుడు బాబు జగ్జీవన్ రామ్ గారు. మరి రక్షణ శాఖ మంత్రిగా, అదేవిధంగా కార్మిక శాఖ మంత్రిగా, చిన్నతనంలోనే బేబీ మంత్రిగా పిలువబడ్డటువంటి బాబు జగ్జీవన్ రామ్ గారు ఈ జాతి కోసం అనేక ప్రజాహిత కార్యక్రమాలు చేపట్టి జాతిలోనే కేవలము ఎస్సీ అన్నటువంటి ఒక కారణంగా బాబు జగ్జీవన్ రామ్ గారిని ప్రధానమంత్రి కానియకుండా ఆ రోజు బ్రాహ్మణులంతా కూడా కలిసి ఏకం చేసి ఈయన ప్రధానమంత్రి కానియలేకపోయిండు. కేవలం కుల వివక్ష కారణంగా బాబు జగ్జీవన్ రామ్ గారు ప్రధానమంత్రి కాలేకపోయిండు. దురదృష్టకర సంఘటనగా భావిస్తూ.
రామగుండం నియోజకవర్గంలోని పలు బూతుల్లో ఈరోజు జనసంఘ్ వ్యవస్థాపకుడు శ్యామ్ ప్రకాష్ ముఖర్జీ జయంతి వర్ధంతి ఉత్సవాలను పక్షం రోజులుగా ఘనంగా నిర్వహిస్తున్న నేపథ్యంలో ఈ రోజు కూడా అన్ని బూతుల్లో ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు, మొక్కలను నాటారు. మొక్కలు నాటే కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బీజేపీ జాతీయ నేత ఎస్ కుమార్, రామగుండం ఇన్ఛార్జ్ కందుల సంధ్యారాణి పాల్గొని మొక్కలను నాటారు. ఈ కార్యక్రమాల్లో నాయకులు పిడుగు కృష్ణ, మెరుగు శ్రీనివాస్, మామిడి వీరేశం, అందె రాజ్కుమార్, చారి, కనకయ్య, మురళి, భాస్కర్, కవిత, ఆకాష్, రామకృష్ణ, గంధం అజయ్ తదితరులు ఉన్నారు. కష్టాల్లో ఉన్నవారికి అపన్నాస్తం అందించడములోనే మానవీయత విరాజిల్లుతుందని, అప్పుడే మానవ జీవితాలకు సార్థకత చేకూరుతుందని పలువురు పేర్కొన్నారు. గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతానికి చెందిన special class contractors, builders, SRM constructions managing partner Machidi Mahender Goud జన్మదినం సందర్భంగా ఆయన ఈరోజు స్థానికంగా పలు సేవా కార్యక్రమాలను నిర్వహించారు. జ్యోతి గాంధీ ఫౌండేషన్ నిర్వహణలో గోదావరిఖని ప్రభుత్వ విఠల్ నగర్ ప్రాథమిక పాఠశాలలో నిరుపేద కుటుంబాలకు చెందిన చిన్నారులకు పాకెట్ మనీని అందించారు. అలాగే స్థానిక గాంధీనగర్లోని గాంధీ పార్క్ ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలలో విద్యార్థులకు 12,000 రూపాయల విలువైన రాత పుస్తకాలను 1, 2 తరగతులకు చెందిన 100 మంది విద్యార్థిని విద్యార్థులకు పంపిణీ చేశారు. కాగా రామగుండం లయన్స్ క్లబ్ శతాబ్ది మరియు ఉమెన్ నిర్వహణలో స్థానిక శనివారం సంతలో అన్న ప్రసాద వితరణ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సేవా నిరతిని పలువురు కొనియాడారు. ఈ కార్యక్రమాల్లో పలు పక్షాల బాధ్యులు సమ్మయ్య, రాంబాబు, బ్యూల సరళ, రవి, మహేందర్, స్వరూప్ చంద్, రాజేశ్వరి, కిషన్ రావు, శ్రీనివాస్, సురేష్, బాలసాని పద్మ, శ్రీలత, శ్రీదేవి తదితరులు ఉన్నారు.
నాకు ఈ జన్మదినం రోజు ఎన్ని కార్యక్రమాలు చేసినా, ఎన్ని కేక్స్ కట్ చేసినా, ఎన్ని గిఫ్ట్స్ తీసుకున్నా కలగని ఆనందం మా గురువుల మధ్య, మీ మధ్య నా ఈ వేడుకలు జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. నాకు మా లయన్స్ క్లబ్ గోదావరిఖని శతాబ్ది మరియు లయన్స్ క్లబ్ ఉమెన్ శతాబ్ది మరియు అన్ని లయన్స్ క్లబ్ వారందరి ఆధ్వర్యంలో వీల్స్ ఆన్ మీల్స్ నిత్య అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. ఈ సందర్భంగా ఈరోజు నా పుట్టినరోజు సందర్భంగా నాకు ఈ అవకాశం అన్నదానం చేసే అవకాశం కల్పించిన లయన్స్ క్లబ్ శతాబ్ది మరియు లయన్స్ క్లబ్ ఉమెన్ శతాబ్ది మరియు అన్ని లయన్స్ క్లబ్ విభాగాలకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
ప్రతి ఏడాది అందించే మెరిట్ స్కాలర్షిప్లు, ఫీజు రియంబర్స్మెంట్ చెక్కులను RG1 general manager Chintala Srinivas చేతుల మీదుగా అధికారులు ఈరోజు ప్రోత్సాహక చెక్కులను విద్యార్థులకు అందించారు. ఈ సందర్భంగా జీఎం మాట్లాడుతూ OC5లో పనిచేసే కటకం ప్రభాకర్ కుమార్తె కటకం మాధురి ఎన్ఐటి పాట్నాలో రెండో సంవత్సరం చదువుతున్న ఆమెకు మెరిట్ స్కాలర్షిప్ చెక్కు 10,000 రూపాయలు అందించడం జరిగిందన్నారు. అలాగే RG1 GM ఆఫీసులో డిప్యూటీ సూపరింటెండెంట్గా పనిచేస్తున్న కొండబత్తిని నరేందర్ కుమారుడు కొండబత్తి నిఖిల్ ఐఐటి ఖరగ్పూర్లో రెండో సంవత్సరం ఫీ చదువుతుండగా ఇతనికి ఫీజు రియంబర్స్మెంట్ కింద 5,000 రూపాయల చెక్కును అందించినట్లుగా చెప్పారు. ఈ సందర్భంగా జీఎం మాట్లాడుతూ చదువులో ఉత్తమ ప్రతిభ కనపరిచిన వారిని ఆయన అభినందించారు. సింగరేణిలో పనిచేస్తున్న ఉద్యోగులు, అధికారుల పిల్లలు ఉన్నత చదువులో రాణించడానికి కృషి చేయాలన్నారు. ఇదే స్ఫూర్తిని మిగతా వారు కూడా తీసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో SO to GM Rammohan, personnel AGM Lakshminarayana, survey అధికారి ప్రభాకర్, నాయకులు తోట అంజయ్య, సీనియర్ పిఓ శ్రవణ్ కుమార్, ఇతర అధికారులు తదితరులు ఉన్నారు. గిరిజన చట్టాలకు వ్యతిరేకంగా సింగరేణికి బొగ్గు బ్లాక్లు దక్కకుండా ప్రైవేట్ పరం చేయడానికి కుట్ర జరుగుతుందని సింగరేణి గిరిజన ఉద్యోగుల సంఘం గౌరవాధ్యక్షుడు గోళ్ల రమేష్, అధ్యక్షుడు బానోత్ కర్ణ ఆరోపించారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఈరోజు జరిగిన ప్రెస్ మీట్లో వారు మాట్లాడారు. ఈ ప్రెస్ మీట్లో సంఘ నాయకులు సుజిత్, కళాధర్, సురేష్, చరణ్ తేజ్ తదితరులు ఉన్నారు.
సింగరేణికి కేటాయించాల్సినటువంటి ప్రైవేటు బొగ్గు బ్లాకుల్ని కేంద్ర ప్రభుత్వం ఆక్షన్లో పెట్టి, అంటే వేలంపాట ద్వారా ప్రైవేటు సంస్థల, అదేవిధంగా గవర్నమెంట్ సంస్థలు ఆ వేలంపాటలో పాల్గొనే కేటాయించాలి అని చెప్పి ఎంఎండిఆర్ యాక్ట్ 2015 ద్వారా ఈ ప్రక్రియ కొనసాగిస్తున్న విషయం మీకు అందరికీ తెలుసు. దాని ద్వారా ఆల్రెడీ కోయగూడెం OC 3 బ్లాక్ని, సత్తుపల్లి OC 3 బ్లాక్ని సింగరేణి కోల్పోయింది. ఇప్పుడు ఈ శ్రావణపల్లి కోల్ బ్లాక్ దాన్ని కూడా వేలం ప్రక్రియలో కలిపారు. ఫ్యూచర్లో KK 6 black కావచ్చు, లేదంటే PKOC డిప్సైడ్ బ్లాక్ కావచ్చు, వీటన్నిటినీ కూడా ప్రైవేటు సంస్థలే దక్కించుకునేటువంటి అవకాశాలు ఉన్నటువంటి ప్రస్తుత నేపథ్యంలో మేము ఒక ఇంపార్టెంట్ చట్టం గురించి, రాజ్యాంగం గురించి, సింగరేణికి ఏ విధంగా బొగ్గు బ్లాకుల్ని దక్కించుకునే అవకాశం ఉంది అని చెప్పి చెప్పడానికి సింగరేణి గిరిజన ఉద్యోగుల సంఘం తరఫున వచ్చాము. రాజ్యాంగంలోని 5వ షెడ్యూలులో ఉన్నటువంటి పారాగ్రాఫ్ 5(1) ప్రకారము గవర్నర్కు విశేషాధికారాలు ఉన్నాయండి. మీరు కావాలంటే ఆ 5వ షెడ్యూల్ని చూడొచ్చు. దాంట్లో చెప్పేది ఏంటి అని అంటే, ఏదైనా పార్లమెంటు చేసిన చట్టం కానీ అసెంబ్లీ చేసిన చట్టం కానీ ఒక షెడ్యూల్ ఏరియాకి, అంటే ఏజెన్సీ ఏరియాకి చెందదు అని గవర్నరు నిర్ణయం తీసుకోవచ్చు. అది రాజ్యాంగంలో ఉన్నటువంటి ఏ నిబంధన కూడా అడ్డురాదు. పార్లమెంటు కూడా దాన్ని ఏమీ చేయలేదు. అంతటి విశేషాధికారాన్ని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగంలో పొందుపరిచారు. ఇప్పుడు ఏదైతే కార్మిక సంఘాలన్నీ కూడా ఈ ఆందోళన వ్యక్తం చేస్తున్నాయో సింగరేణికే ప్రైవేటు బ్లాకుల్ని, బొగ్గు గనుల్ని కేటాయించాలి అని చెప్పి ఆందోళన చేస్తున్నాయో దానికి చాలా సింపుల్ పరిష్కారం ఉంది రాజ్యాంగంలో. ఈ ఆర్టికల్ 244 ప్రకారం 5th schedule paragraph 5(1) ప్రకారం అసెంబ్లీలో చట్టం చేసి ఈ ఎంఎండిఆర్ యాక్ట్ 2015 అనేది ఈ తెలంగాణలో ఉన్నటువంటి ఏజెన్సీ ఏరియాలకు చెందదు అని చెప్పి కానీ గవర్నర్ ద్వారా ఈ చట్టరూపం దాలిస్తే పార్లమెంటు చేసినటువంటి ఎంఎండిఆర్ యాక్ట్ ఏజెన్సీ ఏరియాలకు చెందదు. తద్వారా కోయగూడెం OC 3 Singareni వశమవుతుంది. ఎందుకు అనంటే నేను చెప్పినటువంటి ఈ పారాగ్రాఫ్ 5(1) ప్రకారం రిట్రాస్పెక్టివ్ ఎఫెక్ట్ నుంచి, అంటే 2015లో ఎంఎండిఆర్ యాక్ట్ వచ్చింది కదా, ఆ డేట్ నుంచే చెల్లకుండా ఆ యాక్ట్ గవర్నర్ నిర్ణయం తీసుకునేటువంటి ప్రొవిజన్ మనకు రాజ్యాంగంలో ఉంది. కాబట్టి కోయగూడెం OC 3 block మనకు ఈ చట్టం ద్వారా మనకు వచ్చే అవకాశం వస్తుంది కంపల్సరీగా. అదేవిధంగా తాడిచెర్ల కోల్ బ్లాక్ 2 కూడా మనకు వస్తుంది. తర్వాత పీకేఓసి డిప్సైడ్ బ్లాక్ కూడా మనకే వస్తుంది. అదేవిధంగా KK 6 block, Sravanapalli OC 3 కూడా నాకు తెలిసినంత వరకు అది కూడా ఏజెన్సీ ఏరియాలో ఉంది. ఎందుకంటే మందమర్రి బెల్లంపల్లి మధ్యలో ఉంది కాబట్టి అదంతా కూడా 1 of 70 కిందకు వస్తుంది. కాబట్టి మెజారిటీ బొగ్గు గనులు ఏజెన్సీ ఏరియాలో ఉండడం వల్ల ఏజెన్సీ ఏరియాలో భూమిని వేరే వ్యక్తులకి అంటే ప్రైవేటు సంస్థలకి బదలాయించేటువంటి అధికారం ఈ రాజ్యాంగంలోని 5వ షెడ్యూలు పారాగ్రాఫ్ 5(2)(b) అండి. 5(2)(b) ప్రకారము పార్లమెంటుకు కూడా ఆ అధికారం లేదు. ఇదే విషయాన్ని 1997లో సుప్రీంకోర్టు సమతా జడ్జిమెంటు పారాగ్రాఫ్ 87, 115, 117 ఈ మూడు పేరాల్లో తానిచ్చినటువంటి జడ్జిమెంట్లో క్లియర్గా చెప్పింది. మైనింగ్ లీజులు కానీ, మైనింగ్ కానీ, అదేవిధంగా భూ బదలాయింపు కానీ ప్రైవేటు వ్యక్తులకి కట్టబెట్టడానికి లేదు. ఓన్లీ గవర్నమెంట్ ఇన్స్ట్రుమెంటాలిటీస్ అంటే ప్రభుత్వ సంస్థలు మాత్రమే ఇక్కడ మైనింగ్ చేయడానికి అర్హత లభిస్తుంది. దేనిపై
సింగరేణిని ప్రైవేట్ పరం, సింగరేణిలో ప్రైవేటు బ్లాకులు వచ్చి సింగరేణి మనుగడకు ప్రశ్నార్థకంగా అయ్యేటట్టు జరిగే ప్రయత్నాలు గట్టిగా జరుగుతున్నాయి. ఈ సింగరేణిని కాపాడుకోవడానికి అన్ని రకాల ట్రేడ్ యూనియన్స్ కానీ, ఇక్కడ ఉన్నటువంటి నాయకులు కానీ, పార్టీలు కానీ అందరూ ఈరోజు సింగరేణిని కాపాడుకోవాలని చెప్పేసి ముందుకొస్తున్నారు. కానీ సింగరేణిని ఈ ప్రైవేటు బ్లాకులు, ప్రైవేటు వాళ్లకు బ్లాకులు ఇవ్వకుండా, బొగ్గు బ్లాకులు ఇవ్వకుండా కాపాడుకోవాలంటే ఏం చేయాలనేది మా గౌరవ అధ్యక్షులు క్షుణ్ణంగా మీకు ఇప్పుడు తెలియపరిచారు. సింగరేణి పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి సింగరేణి ట్రేడ్ యూనియన్ నాయకులు కానీ, రికగ్నైజ్డ్ యూనియన్ నాయకులు కానీ, సింగరేణి పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి నాయకులు, పార్టీ నాయకులు కానీ, ఇక్కడ ఉన్న ప్రజాప్రతినిధులు కానీ, ఇక్కడ ఉన్నటువంటి మినిస్టర్లు కానీ ఈ విషయం మీద దృష్టి పెట్టి ఏదైతే గిరిజన చట్టాలకు వ్యతిరేకంగా సింగరేణి ప్రాంతంలో ప్రైవేటు వాళ్లకు బొగ్గు బ్లాకులు ఇస్తాము అని ముందుకొస్తున్నారో, ఏదైతే ఆ ప్రతిపాదన సాగుతుందో దాన్ని అరికట్టడానికి అందరూ పూనుకొని సింగరేణి నమ్ముకొని ఉన్నటువంటి ప్రతి ఒక్క బిడ్డను కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరికి ఉంది.
సింగరేణి యాజమాన్యం నిరంకుశంగా జారీ చేసిన ఎల్లో కార్డు, రెడ్ కార్డు ఉత్తర్వులను బేషరతుగా రద్దు చేసుకోవాలని, గుర్తింపు సంఘం ఈ సర్కులర్పై తమ వైఖరిని వెల్లడించాలని ఐఎఫ్టి రాష్ట్ర నాయకుడు తోకల రమేష్ డిమాండ్ చేశారు. ఈరోజు తోకల రమేష్ మాట్లాడుతూ,
నిరంకుశంగా కార్మికులను వేధించేందుకు సర్క్యులర్ను జారీ చేసింది. భారతదేశంలో ఎక్కడ ఏ ప్రభుత్వ రంగ సంస్థలో లేనటువంటి విధంగా ప్రమాదాలకు కార్మిక వర్గాన్ని బలి చేసేందుకు గాను సింగరేణిలో ఎల్లో కార్డు, రెడ్ కార్డు విధానాన్ని ప్రవేశపెట్టడం అనేది దుర్మార్గమైనటువంటి విషయం. పోరాడి సాధించుకున్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో సింగరేణి సంస్థ కార్మికుల ఉద్యోగాలను ఛార్జ్ షీట్లు, సస్పెండ్ల పేరుతో తొలగించేందుకు గాను ఈ యొక్క సర్క్యులర్ జారీ చేసింది. వెంటనే బేషరతుగా ఈ యొక్క సర్క్యులర్ను ఉపసంహరించుకోవాలనేసి మేము ఐఎఫ్టీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ నిరంకుశమైనటువంటి సర్క్యులర్ పైన గుర్తింపు సంఘం వైఖరి ఏమిటో కూడా బహిరంగంగా చెప్పాలనేసి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. సింగరేణి గుర్తింపు సంఘం దీనికి బాధ్యత వహించాలనేసి, ఈ సర్క్యులర్ను రద్దు చేసేంత వరకు కార్మిక వర్గంపై పక్షాన నిలబడి ఉద్యమించాలనేసి మేము ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం.
ఇంతటితో Gandhi Giri Varthalu సమాప్తం. నమస్కారం.